ఆండాళ్ తిరువడిగళై శరణం. ఇరవై ఏడవ పాసురంలో తన వైపు అనుకూల ప్రతికూలమైన తత్వాలను కూడా ఆకర్షించగల ఎంబెరుమాన్ యొక్క ప్రత్యేకమైన గుణాన్ని ఆండాళ్ తల్లి వివరిస్తుంది. అంతేకాకుండా అతని నుండి విడనాడకుండా నిరంతరము కైంకర్యము చేయగల సాయుజ్య మోక్షము అత్యున్నత పురుషార్థమని ఆమె తెలియచేస్తుంది. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిదవ పాసురాలలో ఎంబెరుమాన్ మాత్రమే మనకు లక్ష్యము మరియు వారిని చేరగలిగే సాధనము కూడా అని ఆమె ధృవీకరిస్తుంది. కూడారై వెల్లుం శ్రీ గోవింద ఉండ్రన్నై పాడిపరై కొండు యాం పేరు సమ్మానం నాడు పూకాడం పరిశీనల్ நன்றாక சூடகமே தோள்வளையே தோடே செவி பூவே பாடகமே ఎండనయ్య పలకలను యామణి ఓం ఆడయోడు పోం అతన్ మిన్నే పాల్ சோறு மூடானே பேந்து முடங்கை பரிவார கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ఆ. తనతో కూడని శత్రువులను జయించెడి కళ్యాణ గుణ సంపద గల గోవింద, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పరాయణ వాద్యమును పొంది పొందదలిచిన ఘన సన్మానము లోకులందరూ పొగడడి తీరులో నుండవలెను. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి క్రింద భాగమును దాల్చెడి దుద్దు, పైభాగమును పెట్టుకోడనిడి కర్ణపువ్వులు, కాలి అందెలు మొదలగు అనేక ఆభరణములను మేము దాల్చవలెను. తరువాత మంచి చీరలను దాల్చవలెను. దాని తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజింపవలెను అని గోపికలు తమ వ్రతఫలమును ఇందు విన్నవించినారు. జై శ్రీమన్నారాయణ.
చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, తిరుమల తిరుపతి తిరువేంకటపతి మెచ్చిన చక్కెర పొంగలి, తిరుమల తిరుపతి తిరువేంకటపతి మెచ్చిన చక్కెర పొంగలి, సిరులూరిన బంగారు రంగుల కోవెల వెలసిన చక్కెర పొంగలి, నవరుచులను చక్కని చక్కిలి గింతల పొంగుల చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి. తాకినంత మోచెయ్యిదాకా నెయ్యి పరవళ్ళ వెలసెల్లో, తాకినంత మోచెయ్యిదాకా నెయ్యి పరవళ్ళు వెలసెల్లో, కనుల కద్దుకొని స్వీకరించిన కామిత ఫలములు వెదజల్లు, కనుల కద్దుకొని స్వీకరించిన కామిత ఫలములు వెదజల్లు. చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి. సృష్టిలో నా బాలగోపాల హృదయ రాగాల పరవళ్ళు, సృష్టిలో నా బాలగోపాల హృదయ రాగాల పరవళ్ళు, పొడమి భాగ్యాల సిరిరంజిల్లు పుణ్యరాసులకు పుట్టిల్లు, పొడమి భాగ్యాల సిరిరంజిల్లు పుణ్యరాసులకు పుట్టిల్లు. చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి. తిరుమల తిరుపతి తిరువేంకటపతి మెచ్చిన చక్కెర పొంగలి, తిరుమల తిరుపతి తిరువేంకటపతి మెచ్చిన చక్కెర పొంగలి. సిరులూరిన బంగారు రంగుల కోవెల వెలసిన చక్కెర పొంగలి, నవరుచులను చక్కని చక్కిలి గింతల పొంగుల చక్కెర పొంగలి, చక్కెర పొంగలి చక్కెర పొంగలి రంగని చక్కెర పొంగలి, రంగని చక్కెర పొంగలి, రంగని చక్కెర పొంగలి.